శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణ లక్ష్యంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం శివారు ప్రాంతంలో గల ఏకలవ్య కాలనీలో శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణ, అసాంఘిక కార్యకలాపాల కట్టడి లక్ష్యంగా ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు, పట్టణ మరియు మండల ఎస్ఐలు మరియు సిబ్బంది కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్ లో పోలీసులు ఆయా ప్రాంతాల్లోని శివార్లు, అనుమానిత వ్యక్తులు, పాత నేరస్తుల ఇల్లు, ఇతర ప్రాంతాల్లో అక్రమ మద్యం, ఆయుధాలు, పేలుడు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, రికార్డులు లేని వస్తువులు, వాహనాలు మొదలైన వాటిని గుర్తించటకు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి అనుమానమున్న వ్యక్తుల్ని ఆరా తీశారు. ఈ కార్డన్ సెర్చ్ లో వాహనాల రికార్డులను పరిశీలించి సరైన పత్రాలు లేని 18 మోటార్ సైకిళ్లు మరియు 5 ఆటోలను, 3 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. నేర నియంత్రణ, అసాంఘిక కార్యక్రమాల అడ్డుకట్టకి పోలీసు శాఖ నిర్వహించే కార్డన్ సెర్చ్ కార్యక్రమానికి ప్రజలు వంతు సహకారాన్ని అందించాలని పోలీసు అధికారులు కోరారు. వారి ప్రాంతంలో చట్ట వ్యతిరేక చర్యలు, అసాంఘిక కార్యకలాపాలు, అనుమానాస్పద వ్యక్తులకు సంబంధించిన ఏదైనా సమాచారం ఉంటే వెంటనే స్థానిక పోలీసులకు లేదా డయల్ 100కు తెలియజేయాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు కోరారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు మాట్లాడారు. అసాంఘిక కార్యకలాపాలపై పోలీసుల నిఘా ఎప్పుడూ ఉంటుందని, మత్తు పదార్థాల అలవాటు వల్ల జీవితాలు నాశనం అవుతున్నాయని, వీటి విక్రయాలపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అలాగే అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించి సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని హామీ ఇచ్చారు. పోలీసులు ఎప్పుడు ప్రజల భద్రతకే కట్టుబడి ఉంటారని సీఐ పేర్కొన్నారు. ఈ కార్డన్ సెర్చ్ లో ఎస్ఐ డాక్టర్ ఎం రాజమోహన్ రావు, ఏఎస్ఐలు, head constables, constables, home guards, Markapuram circle సిబ్బంది అందరూ పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన శ్రీ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మార్కాపూర్ పట్టణంలోని ఎస్టేట్ నందు గల ఏకలవ్య కాలనీలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనిలో సుమారు ఒక 60 మంది సిబ్బంది పాల్గొని దీనిలో 8 కాలనీని సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ సెర్చ్ ఆపరేషన్ లో ఈ కార్యక్రమం దీనిలో ఆపరేషన్ లో ఒక 18 బైకులు, 5 ఆటోలు, 3 సెల్ ఫోన్లను సీజ్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ మన ఎస్టేట్ ప్రాంతంలో ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు కానీ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు కానీ పాల్పడిన వ్యక్తుల మీద అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని సెర్చ్ చేసి వాళ్ళ హౌసెస్ వాళ్ళని చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా అనుమానితులు మన సస్పెక్ట్ షీట్లు ఇక్కడ మార్కాపురం పట్టణంలో ఉన్న ఇక్కడ నివసిస్తున్న సస్పెక్ట్ వాళ్ళను కూడా వాళ్ళ హౌస్ చెక్ చేసి వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారా లేదా అవి కూడా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు కానీ ఆర్గనైజ్డ్ క్రైమ్ కానీ ఎవరైనా పాల్పడుతున్నారా వాళ్ళందరి మీద వాళ్ళందరినీ కౌన్సిలింగ్ చేసి ఇక్కడ ఈ ప్రాంతం మీద నిరంతరం నిఘా ఉంచడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ గమనించాలి. మార్కాపురం పట్టణంలో ఉన్న కాలనీలకు సంబంధించి ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు కానీ చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు కానీ పాల్పడినట్లయితే వాళ్ళ మీద పోలీసు వారు గట్టిగా చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల యొక్క సమాచారం ఏదైనా ఉన్నట్లయితే పోలీసు వారికి తెలియజేసినట్లయితే ఆ సమాచారం ఇచ్చిన వ్యక్తి యొక్క విషయాన్ని కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి సమాచారం పోలీసు వారికి తెలియజేయవలసిన కోరుతున్నాము. Thank you. మరియు మన మార్కాపురం పట్టణంలో డ్రోన్ సహాయంతో ఈ ఐసోలేటెడ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద నిరంతరం నిఘా ఉంచడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు సీసీ కెమెరాలు కూడా ఈ ఎస్టేట్ కాలనీ ఏరియాలో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా తప్పు చేసిన వ్యక్తులు ఎవరు కూడా తప్పించుకోలేరు. కాబట్టి అందరూ కూడా పోలీసు వారికి సహకరించి కోరుతున్నాం.